నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు ఏం కాదులే.
అన్నీ పడుతున్నావు.
చేపల కూర అయిందని కట్టే కొడుకు ఎట్లా తింటుంది రే?
మేము కేసు దానికి.
ఏమకేసి మరి చేప
మీ అమ్మ ఉన్నప్పుడు కొట్టాల.
ఏయ్
ఏయ్ ఏయ్ దూరం పెట్టలే కొరకని
కొరికినప్ప పట్టుకో.
ఏయ్ దా ఇట్రా.
పట్టమ్మా సుష్మా, చికెన్ పికిల్ చేసుకో పట్టు
చికెన్ పికిల్ చేసుకో.
పట్టు తీసుకో. రెండున్నర కేజీలు తెచ్చింది అంతా చికెన్ పికిల్ చేసేది.
నిజంగా చికెన్ కూర వద్దా?
మరి ఏం చేస్తారో మీ ఇష్టం, ఏం చేసుకుంటారు.
ఫో ఫో ఫోటోలు అరస్తుంది చూడుగా.
అదే పని దానికి హోటల్కి. ఫుల్ అయినా ఛార్జింగ్
ఫుల్ అయింది. అదేం ముందా
ముందు ఎక్కడ పెట్టాలి? పెడతారు.
అది పెట్టు పైన. Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే ఇంకా నేను చేపల పులుసు చేస్తున్నా. ఈ చేప ఈ చేప వచ్చేసి ఏమది పాము చేప, కొరమేన ఏమంటారు దీన్ని చేపనైతే. అంటే పైన నైస్గా ఉంటుంది కదా, ఇట్లా జా ముట్టుకుంటే జారుతుంది అనమాట చేప. బాగా ఇంత పెద్దగా ఉంటుంది పొడవుగా. ఇంకా అదైతే దా ఊర్లోకి వచ్చింటే తీసుకున్నాం ఈరోజు చేపలు. అందుకనే చేపల పులుసు అయితే చేస్తున్నా. ఇదైతే ముందు నీట్గా కడుక్కొచ్చుకుందాం బయటకు పోయి. నాలుగైదు సార్లు కడగాలి కాబట్టి బయట అయితే బాగా క్లీన్ అవుతాయి. కొంచెం ఉప్పు పసుపు వేసి బయట అయితే నీట్గా కడుక్కొని వస్తాను చేపలని. తర్వాత మనం చేపల పులుసు అయితే చేసుకుందామని. ఏ రేష్మ,
చికెన్ ఏమంటే ఏం చేపలు పెట్టినావు నువ్వు మళ్ళీ?
చికెన్ ఈరోజు చికెన్ లేదు, చేపలు చేస్తున్నా.
తెచ్చినాడు కదా మా డాడీ చికెన్, మళ్ళీ చేపలు ఎందుకు చేస్తున్నావు?
తెచ్చినాడా చికెన్? కాదు, ఇది ఊర్లోకి వచ్చింటే చేపలు తీసుకున్నాను. చికెన్ రేపు చేసిస్తాను నీకు.
ఎవరు తింటారు? ఎవరికి ఏమి ఇష్టం లేదు కదా అది చేపలు.
ఏంటిది? ఏ రవికి ఇష్టం రేష్మ,
రవికి ఇష్టమైతే
చేస్తాను.
చికెన్ నేను వారం నుంచి అడుగుతున్నా లేదా?
నీళ్ళు లేపమ్మ డబ్బా చేస్తాను నీకు రేపు. నీళ్ళు తీసుకురా డబ్బా. డబ్బా గిన్నె లేపమ్మ, గిన్నెలోకి వేసుకునే
ఎందుకు మా అట్లా అంటున్నా?
కొంచెం బండకి ఇట్లా రుద్దితే నీట్గా అవుతుంది. ఏమన్నా పైన ఉంటే.
ఇప్పుడు పసుపు ఉప్పు వేసినాను కదా, బాగా నీట్గా ఇట్లా రుద్దేసుకొని ఇంకా మరి ఒక రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను. ఇంకా అయిపోయింది రేష్మ లాస్ట్ ఇది కడిగేదాన్ని. ఒక ఐదు సార్లు కడిగినా క్లీన్గా పసుపు వేసి ఉప్పు వేసిగా.
మీ అమ్మ ఏం చేస్తున్నావు?
చేప చేపల కూర చేస్తారు, చేపల పులుసు. ఇక చేపలు అయితే నీట్గా కడుక్కొని వచ్చినాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి నీట్గా నాలుగైదు సార్లు కడుక్కొని వచ్చిన. ఇప్పుడైతే ఇంకా చేపల కూరకి అన్నీ కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం చేపలు చేపల పులుసు చేద్దాము.
చేపల పులుసా? ఫ్రై లేదా?
ఫ్రైలే చేపల పులుసు పెద్దగా లేవు పీసులు ఇవి.
ఎంత అవి చేపలు? ఎన్ని ఎన్ని కేజీలు?
తొంభై రూపాయలు కేజీ అంట, రెండు వందలు ఇవి.
రెండు కేజీలు అవి? కేజీన్నర
రెండు కేజీలు చా తూకం వేస్తే రెండు కేజీలు వచ్చినాయి. మరి కట్ చేసిన అంత క్లీన్ చేస్తారు కదా, తర్వాత కేజీన్నర అట్లా వచ్చినాయి. ఏం రేష్మ వాయినా
ఉంది, అక్కడ ఉంది కదా.
వీడియో తీసుకోకుండా పోయి కదా, నువ్వు నువ్వు వస్తేనే నీకు ఇష్టమైన చేపల పులుసు చేస్తున్నాను, చికెన్ చేయలేదని అమ్మ కోపం.
బాయ్ మరి, నేను వచ్చినాక బాయ్ మరి. తింటే కదా చేపలే.
తిందా అమ్మ? తింటుంది, కొంచెం తింటుంది. దాన్ని చేపల పులుసుకి అయితే కళాయి పెట్టే కళాయి పెట్టిన పొయ్యి అంటించి నాలుగు స్పూన్లు నూనె వేస్తున్నా. నూనె అయితే వేడిగానే నూనె అయితే వేడైంది. కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేస్తున్నా, ఒక చిటికెడు మెంతులు మెంతులు. ఏం చేస్తున్నారు రేష్మ?
దోశ తింటుంది మిగిలిండేది.
సద్ది దోశ తింటుందా? కొంచెం కరివేపాకు. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు రెండు వేసేసి బాగా ఇది బాగా మగ్గనీయాలి. ఇప్పుడు బాగా మనకు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఎర్రగా మగ్గాలన్నమాట. ఏ రేష్మ ఆకలి అవుతుందా?
మరి
లేట్ అయినా
నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎట్లా?
మరి డాడీ వస్తారు, లేట్ అవుతుంది కదా.
మధ్యాహ్నం ఒకటి స్టార్ట్ చేసి అది మూడు అవుతుందేమో.
డాడీ లే పదకొండు వేలు కదా, లేట్ అయ్యొచ్చా.
రేష్మా ఇక్కడ తిందామా? డాడీ వస్తారు, లేట్ అవుతుంది. శని పోదామా?
పోదాం అంటే అందరు కలిసి, అందరు కలిసి తిందామంటే
అందరు కలిసి తింటావా? లేట్ కదా, చేను కాటికి పోయి
ఏం లేట్ అవుతుంది, మనమే పోతాం.
అన్నం అందే అన్నం పెట్టాను చూడాడా, అన్నంకి పెట్టినాను చూడు.
నువ్వు తొందర చేస్తే.
ఉల్లిగడ్డ మగ్గే లోపల అయితే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిగడ్డ బాగా కొంచెం బాగా మగ్గింది. కట్ చేసుకున్న టమాటా పండు ముక్కలు వేసుకున్నాం. ఉల్లిగడ్డ టమాటా పండు ముక్కలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడు దీంట్లో మనం పసుపు కారం వేసుకుందాం.
రాత్రికి తిందామా ఇంకా రాత్రికి?
రాత్రి తింటావా?
మరి ఇంకా
లేట్ అవుతుందనే.
ఇంకా అయ్యేటట్లు లేదు, ఇంకా రాత్రికేనేమో.
పసుపు వేసిన, ఇప్పుడుగా మూడు స్పూన్లు కారం వేస్తున్నా. ఎప్పుడు లేటే మన పని, ఆ పని ఈ పని అనుకుంటా. దీంట్లోనే కొంచెం దంచుకున్న అల్లం పేస్ట్ వేస్తా. కారము పసుపు అన్నీ వేసుకున్నాం కదా, ఇది బాగా మగ్గింది. ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ పచ్చివాసన పోయేంతవరకు అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నా. చింతపండు పులుసు పోసుకున్నాం కదా, ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకుందాము. మనకు చేప ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళు పోసుకోవాలా. ఇంకా దీంట్లోనే ధనియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేస్తున్నా. ఇప్పుడు నేను నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే పులుసులో వేసేస్తా. నేను చేపలు అయితే ఎక్కువ చేయలేదన్నమాట, ఎప్పుడు చేయలేదు, తక్కువ మా ఇంట్లో తక్కువ తింటారు చేపలు. మరి అవి కోటి ఇష్టం అనమాట చేపలు. దానికోసం ఈరోజు నాకు రాకపోయినా చేస్తున్నాను చేపల పులుసు. ఎట్లా వస్తుందో ఎట్లా లేదో చూడాలి మరి. రవి ఎట్లా వచ్చినా తినాల్సిందే కదా,
తినాల్సిందే మరి ఇంకా.
చేపలు ఎక్కువ చేయం కాబట్టి ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నా. ఎప్పుడో ఒకసారి అప్పుడు చేసి చాలా రోజుల కిందట, మరి ఈరోజు చేస్తున్నా.
ఇంకా నేను చేపల పులుసులోకి ఉప్పు వేయలేదు, ఇప్పుడైతే ఉప్పు వేస్తా. చేపలు వేసినాక ఎక్కువ ఏం కదిపే అవసరం లేదు, మనం ఇంకా మూత అయితే పెట్టేస్తా. అంతేనా రవి?
నాకేం తెలుసు,
పులుసు రే, నీళ్ళు ఇంతే చాలు కదా,
నాకు తెలుదు, తినేది ఒకటి తెలుసు.
తినదోటి తెలుసు. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేస్తా.
ఎంతసేపు కావాలా?
ఉడికినాక దించేసేది ఒక పది నిమిషాలు. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది, ఇంకా చేపల పులుసు రెడీ అవుతుంది. ఇంకా అన్నం కానీ చేసి అన్నం కానీ చేసింది మా పాప. చేపల పులుసు అయితే ఉడకబట్టింది బాగా. ఒక ఐదు నిమిషాలు ఉంటే చేపల పులుసు రెడీ అవుతుంది రవి. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా క్యారెట్ కట్టుకొని డాడీ దగ్గర పోదామంటున్నారు. ఇంకా వాళ్ళ డాడీ సేను దగ్గర ఉన్నాడు కాబట్టి మేము కానీ అక్కడే సేను దగ్గరే పోతాము. ఇంకా అక్కడే పోయి తినేసేది.
ఆడ చేసింటే బాగుండే కదా,
గాలి ఫుల్ ఉంది,
గాలి ఉంటుంది మరి.
గాలి ఉంటే పొయ్యి ఎట్లా మండుతుంది. ఇవి ఎక్కువ గెంటితో కలపకూడదంట, కలిపితే మరి ఏమంటారు అది చిరిగిపోతాయి ముక్కలు అంటారు.
ఎవరండ్రి?
బాగుందా కలర్?
బాగుంది.
లేక లేక చేపల పులుసు చేసిన నేను ఎప్పుడు చేయలేదు ఎక్కువ ఎక్కువ సార్లు, ఇదే రెండోసారి అంతే చూడు. ఇంకో ఐదు నిమిషాలు ఉడికిన రవి రెడీ అవుతుంది. ఈ లోపల మీరు క్యాన్లో నీళ్ళు పోసుకొని రెడీ కానీ తాగే నీళ్ళు.
సరే,
ఇంకా చేపల పులుసు అయితే రెడీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా చేను కాడికి పోతాం మేము క్యారెట్ తీసుకొని, ఇంకా అక్కడే తింటాం అనమాట. చేప ముక్క కానీ బాగా ఉడికింది,
కలుపుకూడదా మరి?
కలిపేదేం లేదు. ఇంకా
ఏమట్లే
అన్నం ఇంకా గిన్నె మరి
మళ్ళీ అది
దాన్ని బకెట్లోకి వేసుకుంటా. రేష్మ చికెన్ చేయకుండా చేపలు చేసి మనకి ఇష్టమైనదే చేసావు కదా అన్నకి అంటారు రవి.
తింటాదిలే ఇప్పుడు.
ఏ రేష్మ అందరూ వచ్చారు మీరు?
వాళ్ళు అందరు చేనులో తింటాం అన్నమంటే దానికోసం తీసుకొని
అన్నము
వచ్చినాయి మేమంటున్నాం.
అప్పుడు ఇది రెండో ట్రిప్పు, ఎండ అంత ఉంది కదా, అదే బాగా తాగొచ్చు నేను ఆడ కూర్చుంటే కాస్త.
మరేమి బాగా నీళ్ళు తాగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వాళ్ళు చేపల కూర చేసుకొని చేనులోకి అయితే అందరు తిందాం కలిసి అని చేనులోకి తీసుకొచ్చినారు. చేనులోనే భోంచేస్తాం ఫ్రెండ్స్. ఏ రేష్మ జీరా చూసి కూడా తెచ్చిరా?
మరి ఇప్పుడే తాగరాదు,
తే కొంచెం తెరవి జీరా, రో రోజుతో గుట్టుకు తాగుతా కొంచెం తేలే కొంచెము
తిన్నాక తాగల, తినేటప్పుడు తాగల,
ఇట్టి మూత ఫస్ట్ పడగా.
చల్లగుంటుంది.
చల్లగా ఉంది అది.
ఏ చల్లగా లేదే
మరి ఎంతసేపు నువ్వు ఆ పొట్టేలు మేపుకుంటూ అడుగుచుంటివి.
సరిపే. ఇంటికాడ తిని నా కోటి తెచ్చింటే అయిపోయిండే.
వాళ్ళందరూ తినాలి కలిసి అని తెచ్చారా?
వాయమ్మ, లేక లేక చేనులో ఎర్రటి
చేనులో
మా నీళ్ళు
తింటారు కదా.
కాదు, నువ్వు అది కాక ఎన్ని రోజులు అయ్యేది ఇంటికి వెళ్ళాక.
ఉప్పు నీళ్ళు తాగు.
చాలా స్మెల్ వస్తుంది రేష్మా చేపల కూర.
ఏమో నాన్న ఎప్పుడు చేపలు తక్కువ చేసిండేది,
రేష్మ ఏమంది ఇంకా?
ఎట్లా చేసినావో మరి ఇప్పుడు తెలుస్తుంది ఇప్పుడు కథ, చేపల కథ.
తింటే తెలుస్తుంది నీకు. ఎందుకంటే చేపలు కదా.
పెట్టు పెట్టు, ఆకలి చచ్చిపోతుంది నువ్వు పెట్టే తలకి.
నువ్వు వచ్చేటప్పుడు లేట్ వచ్చింది కానీ
యాదో రెండు దోశలు తినిపోతే ఎత్తి మీద ఎట్టుకేస్తావు ఇటు పెట్టు స్లైడ్కి. ముళ్ళు లేవా చేపలు?
అడుగు అడుగు చేపని ముళ్ళు ఉన్నాయా లేవా?
ఏంది అట్లా వస్తావు?
ముళ్ళు లేవంటే ఉంటాయి,
చేప అన్నాక ముళ్ళు లేకుండా ఉంటుందా? ముళ్ళు లేవంట మరి.
ముళ్ళు లేకుంటే చేపే కాదు అది.
మరి మరి ఎంత బాగా అడుగుతావే.
నాకు తినే కూడా రాదు.
ముళ్ళు ఉంటుంది, కొన్ని ఉండవు.
ఇది తక్కువ ఉంటాయంట కొరమేను చేప, అదే కదా అది,
అదే నాకు తెలియదు.
కొరమీనా ఇది పాము చేప?
అది దాన్నే అది కొరమేను చేప అంటారంట కదా, ముళ్ళు తక్కువ ఉంటాయంట.
వీడియో తీసే మేము నోరు కూడా తెరదు.
చాలు.
నోటి ముత్యాలు రాని పోకే. కుక్క ఎక్కడ రేష్మ రాలేదు?
ఏమో మళ్ళా
రేష్మని అడిగేది వేస్ట్ నాన్న.
వేసినది నోరు కొట్టేసినారు.
కెమెరా కెమెరా ఉమెన్ అన్నం తిందిరా?
పచ్చిమిరపకాయలు వేసినవి దీంట్లోకి.
ఏడా ఏం తెలివి నీది?
చక్కెర ఎవరైనా వేసారా?
పచ్చిమిరపకాయలు వేసేస్తారా చేపల పులుసులోకి?
ఇదేందుకు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటాయి వేసావు కదా ఏడోటి.
ఏడన్నట్టు ఉంటుంది మరి. ఒకసారి పచ్చిమిరపకాయలు వేసేవంటే
పచ్చిమిరపకాయలు కూడా రెండు వేసావే అప్పుడే.
ఎట్లుంది రెడీ చెప్పు తిని.
ఆకలి కొన్నాడు ఇప్పుడు తింటాడు.
ఆకలి అవుతుంటే ఏమంటారు కదా, ఎట్లాడిదైనా రుచికి కనపడుతుందంట.
అంటే ఏమి ఇప్పుడు బాగా చేసినామా బాగా చేయలేదా?
బాగుంది, ఒక రసంతోనే తిన్ తినేటట్లుంది.
మరి బాగా బాగా చేసినానా?
ముళ్ళు లేవు,
తింటివారే ముక్క చేప లేవా?
ముళ్ళు లేవా?
ముళ్ళు ఉంటాయి చూడప్ప.
తక్కువ లేవు.
మరి సంగతి తినండి చూసుకొని. ఏం మరి
నిన్న కదా చిన్నప్పుడు
చేపలు మనము సంవత్సరంలో రెండు సార్లు తింటామో లేదో, ఉరువే లేదు.
చేపలు తక్కువ తినేది మనం.
నువ్వు తక్కువేమి తక్కువ అంటంగా
బాగా చేసినాను కదా, బాగుంది టేస్ట్.
సంవత్సరంలో రెండు సార్లు ఆడ తిన్నాం.
కాదు రవి, నెలలో ఒకసారి తినేయంలో తక్కువ.
ఎప్పుడు తింటే నువ్వు ఎప్పుడో పత్
ఎప్పుడు తింటాం మనము?
ఎప్పుడో ఒకసారి ఒకసారి రవి అడిగినప్పుడు చేసినాను, మరి ఈరోజు చేసిన.
చేపలే లేదు. మంచిదంటే చేపలు కంటికి. దానికే చేపలు తినుకోకుండా దానికి నలుగురికి అద్దాలు వచ్చిండేది మనకి, భూతద్దాలు.
ఏమో మరి సైట్ అవి
సైట్ అనేది కాదు, మంచిదంటే కంటికి. ఉద్యోగస్తులు బెల్ల తింటారు
బాగుందా?
సూపర్
బాగానే. ఇంకా
బాగుంది.
బాగా కుదిరింది రేష్మ. ఫస్ట్ నేను చేపలు ఎప్పుడు చేయను రాదు చేసాకనే.
తెలిసిందిలే తెలిసిందిలే చేప రుచి తెలిసిందిలే.
ఏం చేపలు చేసేదనా?
ఏదో కొత్త మాట కనిపెట్టే.
పాటలు రాసుకుంటాడు మీ నాయన. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
Subscribe అయితే మర్చిపోద్దాను ఫ్రెండ్స్. Bye friends.
కుక్కకి ఇదిగా కుక్క వచ్చింది దానికి చూసేటప్పుడే
పెట్టరాపో బాగుండదా కుక్కుని దానికి జిమ్కులు ఏటి వరకు అంటే వచ్చా.
ఇప్పుడు మమ్మల్ని కానీ అరుస్తుంది వస్తుంటే
అవు చూడు, మిమ్మల్ని కూడా దొంగలు అనుకునే అంటే మీదికి రాదు చూడు.
మరి.
ప్లేట్లో పెట్టు, ప్లేట్లో
హాయ్
ప్లేట్లో పెట్టాలి దాని ప్లేట్ ఆడని చూడు.
నీళ్ళున్నాయి అన్నీ పెడుతున్నావు.
నీళ్ళు ఏం కాదులే.
చేపల కూర అయిందానికి అట్టే కొడుకు ఎట్లా తింటుంది చూడు.
మేమేం కేసు దానికి.
ఏమకేసి మరి చేప.
మీ అమ్మ ఉన్నప్పుడు కొట్టాల.
ఏయ్
ఏయ్ ఏయ్ దూరం పెట్టలే కొరకని
ఏయ్ కొరికినప్ప పట్టుకో.
ఏయ్
దూరం పెడతాను, దూరం పెట్టు ఇంకా.
దా ఎట్రా.
అది ఏమందని.